ఇక్కడ
మూడింళ్ళు మూడింళ్ళు ఉన్నాయి, వాటి వరకు డ్యామేజ్.
అవి రాంచండి మొత్తం.
మనం ఎలక్షన్ మూవ్మెంట్ లో అర్జున వాళ్ళలో ముప్పై సంవత్సరాల కిందట కాస సంవత్సరాలు కట్టిన ఇల్లు ఉన్నాయి సార్. అవి మొత్తం పడిపోతున్నాయి సార్. మొన్న మనం వెళ్ళి మొన్న తుఫాన్ రోజు విజిట్ అలాగే సార్.
ఇప్పుడు అలాంటివన్నీ మీరు రాసి రిప్రజెంటేషన్ ఇవ్వండి. అవసరమైతే అవి తీసేసి ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు కొత్త ఇల్లు ఇస్తున్నారు, దాంట్లో పెట్టిద్దాం.
సార్ దానికి ఏదో మనం యాడింగ్ మనం కూడా ఏదో చేయాలి సార్.
యాడింగ్ గీడింగ్ కుదరదులే, కానీ రెండు లక్షల యాభై వేలు ఈయనండి అంతకుముందు లక్ష యాభై వేలు ఇచ్చారు, ఇప్పుడు మనం అదనంగా లక్ష రూపాయలు ఇస్తున్నారు.
అంటే ఇళ్ళన్నీ కూడా పరదాలు కప్పుకొని ఇబ్బంది పడుతున్నారు సార్ అండి. అవును సార్, టూ పాయింట్ ఫైవ్ ఇస్తున్నాం సార్ మనం.
ఎంత ఇచ్చినా దానికి చాలదు, రెండున్నర లక్షలు ఇస్తున్నారు.
అదే సార్, అదే సార్.
ఏదైనా చేసుకోమనండి.
ఈ ఊళ్ళో ఐదారు మరి
మంచినీళ్ళ చెరువు కూడా పాడైపోయిందండి.
ఒక్క నిమిషం ఇటు.
టైం
తెల్లగా వచ్చేస్తాయి.
రెండు రోజులకి వచ్చేసరికి ఇలా ఎండిపోతా వస్తాయి మొత్తం.
సైక్లోన్ వర్షానికి ఈ చెట్టు ముచ్చుకు రాలిపోయింది.
పాలు తాలు తాలు కింద వచ్చేస్తుంది.
పంట పంట తాలు అదే అదే ఒక ఒక
చాలు.
తాలు అంటున్నారు గోపినాథ్ గారు, తాలు అది. నిన్న సైంటిస్ట్ మాధవ నాగేంద్ర గారు వచ్చారు నిన్న, ఘంటసాల సైంటిస్ట్
అలా సుంకుంటే పాలు తాగుతానికి అవకాశం ఉంటుంది. ఆ సుంకు అంటూ ఏమీ లేదు ఇక.
మాట్లాడు, నేను మాట్లాడా చిన్నప్పుడు నేను అందరితో మాట్లాడా.
ఏఓ గారు వచ్చారు, చూసుకున్నారు, రాశారు, వీళ్ళంతా చూసుకెళ్ళారు, మొత్తం డ్యామేజ్ అనుకున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి మొత్తం కూడా యాప్ ఇచ్చారా? ఎవరిక్కడ ఉన్నాడు
యాప్లో కూడా నిన్న ఫోటోలు తీసుకున్నారు.
అగ్రికల్చర్ అతను వచ్చాడు ఎవరన్నా?
చివరికి రామ్ కుమార్ గారు నాగేంద్ర నిన్న వచ్చారండి.
నా ఊళ్ళో ఉండి ఉంటారు వాళ్ళు కాదు, ఇక్కడ మన సచివాలయం ఉంటారు కదా, వాళ్ళతో మొత్తం యాప్ ఇచ్చారు. ప్రతి చేను దగ్గరికి వెళ్తారు, చూసి ఎంటర్ చేస్తారు, రైతు పేరు ఇవన్నీ కూడా చేస్తారు. ఈ క్రాప్ అయింది కదా అందరికి, చేపిస్తారు అందరూ. మళ్ళీ
వెబ్లాండ్లు ఉన్నాయి, మొత్తం అయిపోయినాయి.
ఎంటర్ అయ్యేట్టు చూసి
మునిగిపోయినా గాలికి బాగా విపరీతం చేసింది సార్. అది పాలు పోసుకునే గుణం ఉండదు. పసిపిల్ల ఉట్టిపోతే ఎట్లా ఉంటుంది ప్రాణం పోతుంది.
సరే, దీనికి
ఒక ఐదు నిమిషాలు ఆగండి సార్.
చాలా మంది
జనం ఉన్నారు అక్కడే, అక్కడ ఉన్నారు.
గవర్నమెంట్ ఇచ్చిన
రీసర్వే చేశారండి మొన్న.
కాగితాలు అడంగులో
బీజేపీలో పెట్టారు.
చూసారా?
తుఫాను వెళ్ళిపోయింది.
సెక్రటరీ గారు కానీ ఈఆర్ఓ గారు బాగా చేశారండి. రెండు మూడు రోజులు ఇంటింటి తిరిగి చెప్పారు మొత్తం అండి. బాగా గ్రామానికి ఇల్లు ప్రజలు సారు. కాకపోతే పంట నష్టం ఉంది. పంట నష్టం దానికి ఇన్సూరెన్స్ కానీ ఏదన్నా కానీ చేయండి. రైతులందరూ అందరూ లేబర్ రైతు, కొంచెం కొంచెం పెద్ద పెద్ద రైతులు కాదు, కొంచెం కొంచెం రైతులు మా గ్రామంలో.
అది ఏవో గారు వచ్చి పరిశీలన చేశారు.
అందరూ సైంటిస్టులు కూడా వచ్చి యోగా అందరూ చూశారు. ఎస్టిమేట్ చేస్తారు, వాళ్ళు వస్తారు. ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఉండి దగ్గర చేయించుకోండి. ముందు నాయకులందరూ కూడా దగ్గర ఉండి అన్ని అందరికీ ఎవరు నష్టపోకూడదు లేదు. రాజకీయాలు పక్కన పెడతాం, అందరూ కావాలి మనకి. అర్థమైందా? అందరూ రాయదు. దాన్ని ఏం చేద్దాం అనేది సీఎం గారు దాన్ని బట్టి ఆలోచించేస్తారు.
నిన్న నెలకూరు వరకు వచ్చారండి మార్కెట్.
మేము కూడా మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు. కోడూరు వెళ్ళి ఆయనతో కూడా మాట్లాడి చేద్దాం. జాగ్రత్తగా, మీరు ఎవరు భయపడక్కర్లా.
లాస్ట్ ఇయర్ మా లాస్ట్ ఇయర్ మా పంచాయతీకి
కాదండి బాబు, ఒక నోట్లో పెట్టుబడి అంతా
మేము ఉన్నాంగా,
ఇవ్వలేదు సార్.
అయిపోయిందండి.
మేము ఉన్నాంగా.
ఇప్పుడు వచ్చేసరికి ఇట ఇదైపోయింది.
అన్నగారు, లాస్ట్ ఇయర్ మా పంచాయతీకి డబ్బులు పడలేదండి.
అవును ఈసారి అందుకనే మీరు దగ్గరుండి ఎన్యూమరేట్ చేసుకోండి. పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ న్యాయం చేద్దాం. అది మీరు చేయించుకోండి, మీదే బాధ్యత అందరిది. ఎవరికి మేము
ఇరవై సెంట్లు నష్టం వస్తుంది సార్. ఇది ఇక్కడ నుంచుని పోవటం వల్ల ఇది మొత్తం ఇంకా వారం రోజులు ఇట్లా వచ్చేస్తుంది. ఎండ టెంపరేచర్ పెరిగిన కొద్దీ మొత్తం కాయ తప్పు అయిపోతుంది, పాలు తాగుతుంది.
బాబాయ్ సైడ్కి రా బాబాయ్.
ఇప్పుడే ఈత దశ అడ్వాన్స్ వచ్చేసింది.
బాబాయ్
మనకి తెలిసిన వరకు ఈ టైంలో ఎప్పుడు వస్తుందా అన్న పరిస్థితి లేదు. అడ్వాన్స్ పూర్తిగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి.
బాబాయ్
అది పడిపోతే అయితే పాతి సెంట్ ఇరవై సెంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అవుతుంది. మీరు నెల్లిపాలెం వచ్చేటప్పుడు కూడా చూసారు సార్, మొత్తం ఇదే పరిస్థితి.
అన్న మొబైల్ తీయమంటారా?
నాకంటే కమ్మి పగిలిపోవటం వల్ల ఎండిపోతుంది.
విత్తనం స్ట్రాంగ్గా లేదు, మెత్తపడిపోయింది.
పాలు తాగదు సార్, పాలు తాగదు. మామూలుగా మనకు తయారై పడిపోతే పడిపోయినంత లెక్కే డ్యామేజ్ వస్తుంది సార్.
ఈయన
ఇది నాలుగు రోజులకి టెంపరేచర్ పెరిగిన కొద్దీ లేదు సార్.
ఇప్పుడు మన దగ్గర ముదురులు
లేదండి, ఈ ఏరియా మొత్తం అంతా ఇదేనండి.
అంతా జూలై జూలై ఏడో తారీఖు మళ్ళీ పోసాం సార్. ఇక్కడ యాక్చువల్గా మన మండలం అంతా ఒకేసారి వస్తుంది సార్ ఈ సంవత్సరం. అలా వచ్చి పది రోజులు ముందే పోసాం సార్. వాస్తవానికి మేము ఇంకా పది రోజులు లేట్లో ఉంటాం, ముందు పోసాం సార్.
పొలం అంతా ఇంతే ఏంటండి, ఇట్లాగే ఉంటుంది అంత పొలం. ఏం ఎక్కడ కాదు.
మొత్తం అంతా ఇట్లాగే ఉంది సార్ మన మండలం. బాబు రజనీకాంత్ సార్ కనపడయా?
నమస్తే. విలేజ్ చూసారా?
అంటే నిన్న మార్కెట్ యార్డ్ ఏవో గారు.
ఎవరన్నా మనకి యాప్ ఏమైనా ఇచ్చారా?
యాప్ ఇచ్చారు సార్, లాగిన్ ఐడీస్ ఒక గంటలో పెడతాను.
దానికి సంబంధించి జరిగినటువంటి తుఫాన్లో పెద్ద ఎత్తున వ్యవసాయం అంతా కూడా నష్టపోయింది. ఏదైతే తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా అన్నీ కూడా పాలు పోసుకునే సమయంలో ఉన్నాయి. ఆ పంట అంతా కూడా గాలికి కొట్టుకోవడం వల్ల మొత్తం తప్పగింజగా మారిపోయే పరిస్థితి వస్తుంది. దాదాపు నూటికి తొంభై శాతం పైనే మరి నష్టం వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి అంచనాలు వేయటానికి కూడా ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అలాగే విఆర్ఓలు విలేజ్లో జరిగినటువంటి డ్యామేజెస్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఎన్యూమరేట్ చేస్తూ ఈరోజు ఒక నివేదికను తయారు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పరిశీలన చేసి ప్రతి ఎకరాకి నష్టపరిహారం ఎంత ఇవ్వాలనేది మరి త్వరలోనే ప్రకటన రాబోతోంది. ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కోడూరు గ్రామానికి వస్తున్నారు. కోడూరు గ్రామంలో కూడా వారితో వీటి మీద కూడా చర్చించడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏరియల్ సర్వే చేసి నిన్న అమలాపురంలో ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆయన ఫీల్డ్ విజిట్స్ చేసి ఒక అంచనాలకి అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. నిజంగా పెద్ద విపత్తు నుంచి మనం బయటపడ్డాం, కానీ వ్యవసాయం అయితే పెద్ద ఎత్తున నష్టపోయింది. డెఫినెట్గా ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తాం.
మరి.
ఆగుతాం.
మోందా తుఫాను వల్ల ప్రాణ నష్టం జరగకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకోగలిగాం. కానీ ప్రకృతి వల్ల రైతాంగం నష్టపోకుండా కాపాడలేకపోయాం. రైతాంగానికి ఏ మేరకు నష్టం జరిగింది, ఎక్కడ నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది, దాని మీద ఏ రకంగా రైతును ఆదుకోవాలనే దాని గురించి అంచనాలు తయారు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి రైతాంగానికి కూడా న్యాయం చేద్దాం.